P M C channel ప్రేక్షకులకు నమస్కారములు. నా పేరు డాక్టర్ షమిత. నేను హోమియో వైద్యురాలిని. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు వేసవి కాలం వచ్చేసింది. సో ఈరోజు నేను మీకు వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చెప్తాను. ఇంకా అనారోగ్యాలు వచ్చేవి, దానికి హోమియో వైద్యం ఎలా పనిచేస్తుందో కూడా వివరంగా చెప్తాను. ముందుగా ఈ వేసవి కాలంలో వచ్చే అనారోగ్యాలు ఏంటో చెప్పుకుందాం. ఫస్ట్ వచ్చి Dehydration. అంటే వేసవిలో వెళ్ళినప్పుడు ఎక్కువగా Dehydration, తలనొప్పి, తర్వాత వాంతులు, విరోచనాలు, గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటే Food Poisoning అవ్వడము, సన్ బర్న్స్, తర్వాత స్కిన్ ర్యాషెస్, అలర్జీస్, ఆస్తమా ఇలాంటివి చాలా చూస్తూ ఉంటాం, తరచూ చూస్తూ ఉంటాం. సో ఇందులో హోమియోపతి ఎలా పనిచేస్తుంది అనేది కూడా నేను మీకు వివరంగా చెప్తాను. ముందుగా మనము ఈ వేసవికాలంలో ఉష్ణోగ్రత, బయట ఉష్ణోగ్రత చాలా వేడిగా ఉండడం వల్ల మన శరీరం నుండి చెమటలు వస్తాయి. ఆ చెమటల వలన మన శరీరంలో ఉన్న వైటల్ ఫ్లూయిడ్స్, సాల్ట్, పోషకాలు అన్నీ ఆవిరైపోవడం వల్ల శరీరంలో Dehydration, తర్వాత బలహీనత అవన్నీ వస్తూ ఉంటాయి. ఈ వైటల్ ఫ్లూ ఫ్లూయిడ్స్ ఏదైతే ఉందో అది మనము బ్యాలెన్స్లో పెట్టుకోవాలి. దానికి వెం మనం తరచూ మంచినీళ్ళు తాగడం కానీ, లేదా నిమ్మకాయ నీళ్ళు తాగడం కానీ, లేదా కొబ్బరి నీళ్ళు తాగడం కానీ, పండ్ల రసాలు కానీ, మజ్జిగ కానీ తీసుకుంటూ ఉండాలి. అప్పుడు మనము ఈ టెంపరేచర్ని బ్యాలెన్స్ చేయగలుగుతాం. Dehydration వల్ల బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ తగ్గిపోతాయి, తలనొప్పి వస్తుంది. సో దీన్ని ఈ కండిషన్ మనము కోమా వరకు కూడా తీసుకెళ్లే ఛాన్సెస్ ఉంటాయి. సో దీనికి హోమియో వైద్యము, హోమియో మందులు చాలా బాగా పనిచేస్తాయి. సో మీకు వివరంగా చెప్పాలంటే హోమియో మందులు ఎలా పనిచేస్తాయి అనేది, హోమియో మందులు ప్రతి ఒక్క మందుకి కొన్ని లక్షణాలు ఉంటాయి. అలాగే ప్రతి రోగికి కొన్ని లక్షణాలు ఉంటాయి. తర్వాత ఆ రోగిలో ఒక ప్రత్యేకత ఉంటుంది. సో ఈ మందులోని లక్షణాలు, ఆ రోగి యొక్క లక్షణాలు ఇంకా ప్రత్యేకత సరి అయినప్పుడు అది వెన్ త్వరగా పనిచేస్తుంది, రోగి త్వరగా నయమే అవుతాడు. దీనినే సిమిలియా సిమిలిబస్ క్యూరెంటర్ అంటారు. అంటే మందు యొక్క లక్షణాలు, రోగి యొక్క లక్షణాలు సమానంగా ఉంటాయి. సో మీకు ఇప్పుడు హోమియోపతి మందు ఎలా పనిచేస్తుంది అనేది కూడా మీకు వివరంగా చెప్తాను. నార్మల్గా మన ఒంట్లో ఒక శక్తి ఉంటుంది, శక్తి ప్రవహిస్తూ ఉంటుంది, దానిని వైటల్ ఫోర్స్ అంటారు. ఈ వైటల్ ఫోర్స్ మన శరీరంలోని అవయవాలన్నీ సరిగ్గా పనిచేయడానికి దోహదపడుతుంది. ఎప్పుడైతే ఈ వైటల్ ఫోర్స్ బలహీనత అవ్వడమో, క్షీణించడమో అవుతే అప్పుడు ఆ మనిషి జబ్బులకు గురి అవుతాడు.
అదే ఎప్పుడైతే ఈ ఈ వేసవి కాలంలో ఆ మనిషి ఎప్పుడైతే ఎండలో వెళ్తాడో, వెళ్ళినప్పుడు ఆ ఎండ తీవ్రత అతనికి ఆ వైటల్ ఫోర్స్ క్షీణించడం వల్ల అతనికి జబ్బులు ఐదర్ హెడేక్ అన్నా, లేదా అంటే స్కిన్ ర్యాషెస్ అన్నా, లేదా అలర్జీ ప్రాబ్లం, జలుబు, ఫీవర్ ఇలాంటివి వస్తూ ఉంటాయి. సో ఇది మీకు వైటల్ ఫోర్స్ పనిచేయడం మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు మనం కరెంట్ మనకు కనిపించదు, కానీ కరెంట్ స్విచ్ ఆన్ చేసినప్పుడు లైట్, ఫ్యాన్ అన్నీ వెలుగుతుంది. అంటే దాంట్లో శక్తి ప్రవహిస్తూ ఉంది, కానీ అది మనకు కనిపించని శక్తి. అదే అది కానీ ఆ శక్తి కానీ రాకపోతే మనకు లైట్ రాదు, వెలుగు రాదు, ఫ్యాను తిరగదు. అలానే ఇదే శక్తి మన ప్రతి ఒక్క మనిషిలో ప్రవహిస్తూ ఉంటుంది. అది కనిపించని శక్తి, అది వైటల్ ఫోర్స్. అది ఎప్పటి వరకు బాగా ఉంటుందో అప్పటి వరకు మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. సో ఈ వేసవి కాలంలో బయట ఉష్ణోగ్రత అధికంగా ఉన్న వల్ల మనిషి ఆ వేసవికి ఆ ఎండకి ఎక్స్పోజ్ అవ్వడం కానీ, ఆ ఎండలో తిరగడం వల్ల కానీ తరచూ అనారోగ్యం పాలవుతుంటాడు. తర్వాత మీకు మందుల గురించి చెప్తాను నెక్స్ట్. వేడి వడదెబ్బ అంటాం మనం. ఎండలో వెళ్ళినప్పుడు బాగా తలనొప్పి రావడం కానీ, కళ్ళు తిరగడం కానీ అలాంటివి జరుగుతుంటాయి. వాటి లక్షణాలు, ముఖ్యమైన లక్షణాలు ఏంటి లక్షణాలు? ముందుగా బాగా చెమటలు వస్తాయి, తర్వాత తలనొప్పి, తర్వాత బ్రీతింగ్ అధికంగా అవుతుంది, పల్స్ రేటు పెరుగుతుంది, తర్వాత కళ్ళు తిరగడం ఉంటుంది, కడుపులో నొప్పి, ఇలాంటివి ఉన్నప్పుడు వెంటనే అతను వైద్యుడి దగ్గరికన్నా వెళ్ళాలి. లేదా ఇంట్లో ఇంటికి వెళ్ళాక కాసేపు పడుకొని తర్వాత ఒక గ్లాస్ మంచినీళ్ళలో కొంచెం బెల్లం వేసుకొని తాగినా వెంటనే శక్తి వస్తుంది. బెల్లంలో ఐరన్ అధికంగా ఉండడం వల్ల పోషకాలు కూడా లభిస్తాయి. లేదా మజ్జిగ అయినా తాగడం, లేదా పండ్ల రసము, కొబ్బరి నీళ్ళు ఇది తాగాక కొంచెము ఉపశమనం అయ్యాక టెంపరేచర్ చూడాలి ఫస్ట్, జ్వరం ఉందా లేదా చూసుకోవాలి. జ్వరం ఉంటే ఒక గుడ్డని నీళ్ళలో ముంచేసి అది నుదురు మీద, అరిచేతుల మీద మార్చి మార్చి తుడిచాలి. అప్పుడు టెంపరేచర్ కొంచెం తగ్గాక ఇంకా అలానే ఉంటే అప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడము లేదా హోమియో మందు ఇవ్వడము మంచిది. తర్వాత Food Poisoning. Food Poisoning కూడా మనం తరచుగా చూస్తుంటాము. Food Poisoning ఎందువల్ల వస్తుంది? పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ వేసవికాలంలో బయట పదార్థాలు తినడం వల్ల. బయట పదార్థాలలో ఆయిల్ ఎక్కువగా ఉంటుంది, మసాలాలు ఎక్కువగా ఉంటుంది. ఈ ఈ ఉష్ణోగ్రతలో కొన్ని బ్యాక్టీరియా గ్రో అవుతాయి అన్నమాట ఈ వేసవికాలంలో. ఆ బ్యాక్టీరియా ఆ ఆహార పదార్థాల మీద ఉండడం వల్ల, ఆ ఆహార పదార్థాలు మనుషులో పిల్లలో తినడం వల్ల వాళ్ళ జీర్ణశక్తి కానీ కోల్పోవడము, అది ఇదవ్వడము, దానివల్ల Food Poisoning అవ్వడము, డైరియా కానీ డిసెంట్రీ కానీ వామిటింగ్స్ కానీ ఇలా తరచుగా చూస్తూ ఉంటాము. అప్పుడు కూడా వెంటనే Dehydration అంటే మన ఒంట్లోని నీళ్ళు తగ్గిపోకుండా చూసుకోవాలి. ముందుగా అతనికి మనము నీళ్ళు పట్టించాలి, మంచి నీళ్ళు లేదా ఓఆర్ఎస్, ఎలక్ట్రోలైట్ లేదా కొబ్బరి నీళ్ళు లేదా నిమ్మకాయ నీళ్ళు తాగించడం వల్ల కొంచెం ఉపశమనం తగులుతుంది. కానీ వెంటనే డాక్టర్ దగ్గర కూడా చూపించాలి. స్కిన్ ర్యాషెస్ వస్తాయి. స్కిన్ ర్యాషెస్ వేడి వల్ల చర్మం కమిలిపోయేది ఛాన్స్ ఉంటుంది. చర్మం కమిలిపోయి, ఎందుకు చర్మం కమిలిపోతుంది? వే ఎండలో వెళ్ళినప్పుడు చెమటలు రా రావడం వల్ల ఆ స్వెట్ గ్లాండ్స్ అనేవి బ్లాక్ అవుతాయి. బ్లాక్ అవ్వగానే అది ఒక కురుపులాగా ఫామ్ అవుతుంది. దీనికి మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎండలో వెళ్ళే ముందే మనము స్కిన్ సన్ స్క్రీన్ లోషన్ కానీ, మాయిశ్చరైజర్ కానీ, లేదా హోమియోపతిలో చాలా మంచి మందు ఉంది, అది calendula lotion. Calendula lotion or cream అది రాసుకొని వెళ్ళినా కూడా ఎక్స్ వేడి అనేది చర్మానికి తగలకుండా చర్మాన్ని కాపాడుతుంది. తర్వాత బయటికి వెళ్ళి వచ్చినప్పుడు చల్లనీళ్ళలోనే కడుక్కోవడం మంచిది. సబ్బు అది ఈ వేసవికాలంలో సబ్బు వాడకుండా ఉంటే అంత మంచిది. దాని బదులు పిల్లలకు సున్నిపిండి వాడితే చాలా మంచిది. తర్వాత ఎండలో వెళ్ళినప్పుడు, బాగా ఎండలో వెళ్ళినప్పుడు తలకి గుడ్డ కట్టుకోవాలి. వీలైనంతగా లూజ్ బట్టలు వేసుకోవడము, తర్వాత చర్మం అంతా కవర్ అయ్యేట్టుగా చూసుకోవాలి. నెక్స్ట్ ఆస్తమా ఇంకా అలర్జీస్, ఇంకా ఫ్లూ, ఇవన్నీ కూడా మనం తరచూ చూస్తుంటాము. ఇవన్నీ ఎందుకు వస్తుంది? వేసవిలో మనం అందరం చాలామంది చల్లనీళ్ళు తాగడం కానీ, ఐస్ క్రీమ్ తినడం కానీ, చల్లటి పదార్థాలు తినడం వల్ల ఈ వెంటనే జలుబు చేయడం కానీ, గొంతు నొప్పి, తలనొప్పి, జ్వరం ఇలాంటివి వస్తాయి. వీటికి హోమియో మందు చాలా బాగా పనిచేస్తుంది. వీలైనంత వరకు మనం అవి తినకుండా ఉంటే ఇంకా మంచిది. లేదా ఫ్రిడ్జ్లో వస్తువులు తీసి బయట పెట్టి అవి నార్మల్ టెంపరేచర్కి వచ్చాక తినడం మంచిది. తర్వాత ఈ హోమియో మందులు ఏంటేంటివి ఉన్నాయనేది కూడా మీకు చెప్తాను. ఇప్పుడు వడదెబ్బ తగిలి తలనొప్పి రావడము, పల్స్ రేట్ అధికమవడము, బ్రీతింగ్ ప్రాబ్లం అవడం అవుతూ ఉండడం చూస్తూ ఉంటాం కదా. వాటికి కొన్ని మందులు చెప్తాను, కానీ ఇవే మందులు వాడాలని లేదు. Example aconite, belladonna, natrum mur, ferrum phos, gelsemium, bryonia ఇలాంటివి, బ్యాప్టీషియా ఇలాంటి మందులు బాగా పనిచేస్తాయి. కానీ ఇవి ఇలాంటి మందులు వాడే ముందు ఆ మందు యొక్క లక్షణాలు, ఆ పేషెంట్ యొక్క లక్షణాలు సమానంగా ఉండాలి, సేమ్ ఉండాలి. అప్పుడే ఈ మందు త్వరగా పనిచేస్తుంది, జబ్బు కూడా నయం అవుతుంది.
అలానే ఫుడ్ పాయిజనింగ్కి వచ్చామనుకోండి, ఫుడ్ పాయిజనింగ్లో కూడా మనకు హోమియోపతి మందులు అలోసోక్రిటిన్ ఒకటి, పోడోఫైలమ్, వెరెట్రమ్ ఆల్బ్, మెక్సాల్, పల్సటిలా ఇలాంటివి ఇంకా చాలా మందులు, జెల్సీమియం కూడా, ఇలాంటి చాలా మందులు బాగా పనిచేస్తాయి. ఇవన్నీ కూడా ఆ పేషెంట్ యొక్క ప్రత్యేకత, ఇండివిజువాలిటీ అంటారు దీన్ని, ఇండివిజువలైజేషన్ అంటారు. ఎందుకంటే ప్రతి మనిషిలో ఒకే లక్షణాలు ఎప్పుడూ ఉండవు. ఒక మనిషికి ఇంకొక మనిషికి నాలుగు భేదాలు తెలుస్తాయి మనకు. సో ఆ అవి చూసి అదే మందు కరెక్ట్ సరైన మందు ఇచ్చినప్పుడు ఆ మనిషికి వెంటనే తగ్గుతుంది, ఇంకా త్వరగా కోలుకుంటాడు కూడా. వీలవుతే మంచి హోమియో డాక్టర్ని కూడా సంప్రదించవచ్చు. స సొంతగా వేసుకోకుండా హోమియో డాక్టర్ని సంప్రదించడం ఎంతో మంచిది. తర్వాత మీకు ఈ ఈ వేసవి కాలంలో జాగ్రత్తలు ఏంటో, ఆహార పదార్థాల్లో కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా నేను ఒకసారి మీకు చెప్తాను. మంచినీళ్ళు పట్టుకొని వెళ్ళాలి, కనీసం రెండు బాటిల్స్ మంచినీళ్ళన్నా తీసుకొని వెళ్ళాలి. తర్వాత పిల్లలకి వీలైనంత వరకు ఎండలో ఆడనివ్వకుండా చూసుకోవాలి. పిల్లలకి రోజు పెరుగు ఇవ్వడం చాలా మంచిది. ఉదయమే వాళ్ళు ఏదైనా పని మీద బయటకు వెళ్ళాలన్నా కూడా ఉదయమే వెళ్ళాలి. మిట్ట మధ్యాహ్నం ఎండలో వెళ్ళకుండా ఉండడం చూసుకుంటే ఇంకా మంచిది. లేదా సాయంత్రం అన్నా ఏదైనా పని ఉంటే, అత్యవసర పనులు ఉంటే వెళ్ళాలి. తర్వాత రోజు కనీసం ఎనిమిది నుండి పన్నెండు గ్లాసుల నీళ్ళు తాగాలి. తర్వాత పండ్ల రసాలు, పండ్లు ఈ వేసవికాలంలో మనకందరికీ ఇష్టమైనది మామిడి పండు. సో మామిడి పండులో ఎన్నో పోషకాహారాలు ఉన్నాయి, ఎన్నో విటమిన్స్ ఉన్నాయి. ఇది చాలా మంచిది కూడా. ఈ మామిడి జ్యూస్ కానీ, తర్వాత ఆరెంజ్ జ్యూస్ కానీ, వాటర్ మెలాన్ కానీ, మస్క్ మెలాన్, తర్బూజా ఇలాంటి పండ్ల జ్యూసులు తరచూ పిల్లలకి కానీ పెద్దలు కానీ తీసుకుంటూ ఉంటే శరీరానికి ఆ పోషకాహారాలన్నీ అందుతూ ఉంటాయి. తర్వాత నిమ్మకాయ నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు కూడా చాలా మంచిది. కొబ్బరి నీళ్ళు చాలా మంచిది. ఇలాంటివి తప్పకుండా తప్ తీసుకుంటూ ఉండాలి. ఇంకా బయటికి వెళ్ళే ముందు బట్టలు, మనం వేసుకునే బట్టలు కూడా చాలా ఇంపార్టెంట్. ఆ వేడి మన శరీరానికిలో వెళ్ళకుండా చూసుకోవాలంటే కొంచెం బట్టలు కూడా కాటన్ బట్టలు వేసుకోవడము, తర్వాత లూజ్గా వేసుకోవడము, తర్వాత తలకంతా కవర్ చేసుకోవడం. జుట్టు తొందరగా ఎండిపోతూ ఉంటుంది కాబట్టి తలకు కూడా గుడ్డ చుట్టుకోవడం చాలా ముఖ్యం. ఇంకా కూరగాయల పదార్థాలకు వస్తే నాన్ వెజ్ ఈ వేసవి కాలంలో ఎక్కువగా తినకుండా ఉండడం చాలా మంచిది.
కూరగాయలు, పాలకూర కానీ, ముల్లంగి, వెల్లుల్లి, ఉల్లిపాయ, కీర ఇలాంటివి నీరున్న పదార్థాలు, సొరకాయ ఇలాంటి పదార్థాలు తింటే పోషక విలువలు అందుతాయి, బాడీలో డీహైడ్రేట్ కాకుండా కూడా చూస్తుంది. సో ఈ ఇలాంటి ఇవన్నీ మనము పాటించామనుకోండి ఈ వేసవి కాలంలో. తర్వాత స్కిన్ ర్యాషెస్ నేను చెప్పాను కదా, స్కిన్ అలర్జీస్ ఇలాంటివన్నిటి కూడా క్యాలెండులా లోషన్ క్యాలెండులా లోషన్ చాలా బాగా పనిచేస్తుంది. శరీరానికి స్కిన్కి రాసుకొని అయినా బయటకు వెళ్ళొచ్చు, లేదా ఇంటికి వచ్చాకైనా రాసుకోవచ్చు. తర్వాత enteric fevers, typhoid, chicken pox ఇలాంటివి కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాము ఈ సీజన్లో. ఎంట్రో వైరస్ అనేది ఒక వైరస్ ఈ ఉష్ణోగ్రతలో ఎక్కువగా పెరుగుతుందన్నమాట. సో ఈ వైరస్ మనకు తగలకుండా ఉండాలంటే కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదా ఒకవేళ మనకు టైఫాయిడ్, చికెన్ పాక్స్ ఇలాంటివి వచ్చాయంటే హోమియోలో చాలా మంచి మందులు ఉన్నాయి. మంచి వైద్యుడిని సంప్రదించి హోమియో మందులు వేసుకుంటే చాలా మంచిది, త్వరగా నయం కూడా అవుతుంది. వేసవి కాలంలో తరచుగా తలనొప్పి ఎక్కువగా అధికంగా ఉంటుంది ప్రతి మనిషిలో. ఎందుకు ఈ ఈ తలనొప్పికి మనకు హోమియోపతిలో చాలా మందులు ఉన్నాయి. బ్రయోనియా కానీ, బెలడోనా కానీ, యాంటిమోనియం క్రూడమ్, నాట్రమోర్, ఫెరంఫాస్ ఇలాంటి మందులు తలనొప్పికి బాగా పనిచేస్తాయి. పేషెంట్ యొక్క లక్షణాలు కూడా చూసి ఆ కరెక్ట్ మందు ఇవ్వడం ద్వారా మనిషి త్వరగా కోలుకుంటాడు. తర్వాత ఆస్తమా. ఆస్తమా ఎందుకు వస్తుంది వేసవి కాలంలో? కొందరికి వాళ్ళ శరీరంలో ససెప్టబిలిటీ అనేది ఒకటి ఉంటుంది. అంటే వాళ్ళకి ఆ వాతావరణము పడదు. దానికి ముందుగానే వాళ్ళ వాళ్ళ ఒంట్లో ఉన్న వైటల్ ఫోర్స్ ఏదైతే ఉందో అది క్షీణించి ఉంటుందన్నమాట. అంటే వారు వాళ్ళు ఆ జబ్బుకి గురి అవుతూ ఉంటారు. ఎప్పుడైతే ఈ వేసవికి వాళ్ళు ఈ ఎండకి ఎక్స్పోజ్ అవుతారో అప్పుడు అది బయటికి వస్తుంది. అది క్షీణించేసి వెంటనే వాళ్ళకి ఆస్తమా వస్తుంది. ఈ ఆస్తమా కూడా మనకు హోమియోపతిలో చాలా మంచి మందులు ఉన్నాయి. మీరు ఈ మందులు వాడితే త్వరగా నయమవుతారు. తర్వాత అవన్నీ తినడానికి కూడా, ఇప్పుడు అలర్జీ ఉందనుకోండి, ఏదైనా పండ్లు తింటే ఈ అలర్జీ వస్తుంది, నాకు అదే వస్తుంది, ఈ పండు తింటే అది Skin Problem వస్తుంది, ర్యాషెస్ వస్తుంది అని చెప్తూ ఉంటారు. సో అవి అవి కూడా రాకుండా ఉంటాయి సరైన మందు తీసుకుంటే. తర్వాత ఇంకా స్కిన్ అలర్జీస్ స్కిన్ అలర్జీస్ కూడా మనము తరచూ చూస్తూ ఉంటాము. స్కిన్ అలర్జీస్కి వేసవికాలంలో సబ్బుతో స్నానం చేయకుండా నీళ్ళలో కొంచెం వెనిగర్ వేసుకొని స్నానం చేసినా చాలా మంచిది. సబ్బు వాడకుండా సున్నిపిండి వాడడం ఇంకా మంచిది.
తర్వాత చల్లనీళ్ళతోటి కడుగుతూ ఉండాలి. ఈ వేసవి కాలంలో ఇంకా మనకు కళ్ళు కంజక్టివైటిస్ కానీ, కళ్ళు ఎండకి వేడికి తట్టుకోలేక కళ్ళు ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. దానికి మన హోమియోలో యూఫ్రేషియా కానీ, జెల్సీమియం, ఇంకా చాలా మందులు ఉన్నాయి. తర్వాత జుట్టు ఎండకి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల జుట్టు ఎండిపోవడం అలా అవుతుంటుంది. కాబట్టి తలకి నూనె మర్దన చేసుకొని, రాత్రిపూట నూనె మర్దన చేసుకొని తెల్లారి తలస్నానం చేయడం చాలా మంచిది. బయటకు వెళ్ళినప్పుడల్లా గుడ్డ చుట్టుకొని వెళ్ళడం ఇంకా మంచిది. ఇంకా ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటే పుట్టిన పిల్లల్లో కూడా పుట్టిన పిల్లల్లో కూడా ఈ ఎండాకాలంకి వాళ్ళకి Dehydration లాగా అవుతుంటుంది. వాళ్ళకి అప్పుడప్పుడు తేనె నాలుక మీద పెట్టడం కానీ, కొంచెం పెద్దగా అయ్యాక పిల్లలకేమో నీళ్ళు తాగించడము అలా చేస్తూ ఉండాలి. పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ ఈ వేసవికాలంలో చాలా చెమటలు వస్తాయి కదా. చెమటల వల్ల చెమట గుల్లలు అది రావడం మనం తరచూ చూస్తుంటాం. సో పిల్లలకి ప్రిక్లీ హీట్ పౌడర్ అంటే మన హోమియోపతిలో అయితే క్యాలెండులా పౌడర్ కూడా ఉంది. క్యాలెండులా పౌడర్ కూడా వేయడం వల్ల ఈ చెమట గుల్లలు అది రాకుండా నివారించవచ్చు. తర్వాత పిల్లలకి కానీ పెద్దలకి కానీ తరచూ నీళ్లు తాగడం చాలా ముఖ్యం. ఎందుకంటే నీళ్ళు బాడీలో నీళ్ళు, వైటల్ ఫ్లూయిడ్స్ నీళ్ళు అన్నీ ఆవిరైపోతూ ఉంటుంది ఈ వేసవికి, ఈ ఉష్ణోగ్రతకి. సో కనీసం రోజుకి ఎనిమిది నుంచి పన్నెండు గ్లాసుల నీళ్ళు తాగించాలి పిల్లలైనా పెద్దలైనా. తర్వాత పండ్ల రసాలు కూడా తప్పనిసరి తాగిపిస్తూ ఉండాలి. ఈ వేడి వల్ల ఇచ్చింగ్స్ రావడం కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అయితే అలాంటి వాళ్ళకి సబ్బు బదులు సున్నిపిండి కూడా రుద్దడం, పిల్లలకి సున్నిపిండి అలవాటు చేయించడం ఇంకా మంచిది. చెమట వాసన కూడా వస్తుంది కదా చాలామందికి బయట వెళ్ళినప్పుడు చెమట వాసన. వాళ్ళు వెళ్ళే ముందు, బయటకు వెళ్ళే ముందు బకెట్లో నీళ్ళలో కాస్త వెనిగర్ వెనిగర్ కలిపి స్నానం చేస్తే ఆ వాసన రాకుండా ఉంటుంది. తర్వాత మీకు హోమియోపతిలో స్కిన్ ర్యాషెస్కి అంటే రోగి యొక్క లక్షణాలతోటి మనము మందు ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు పిల్లలు తరచూ, కొందరు పిల్లలు చెమటలకి బాగా ఇచ్చింగ్ ఉంటుంది, ఏడుస్తారు, అలా చిరాకు పెట్టిస్తుంటారు, ఎత్తుకోమంటారు. అలాంటి లక్షణాలు చూసుకొని మనం అలాంటి లక్షణాలు ఉన్న మందుని ఇవ్వడం వల్ల వాళ్ళకి త్వరగా నయం అవుతుంది. ఇంకా బెల్లం నీళ్ళు నేను చెప్పాను అనుకుంటా మీకు ఇంతకుముందు కూడా, బెల్లం నీళ్ళు తాగించడం కూడా చాలా మంచిది. బెల్లంలో ఉన్న ఐరన్ కానీ ఇంకా పోషకాలు చాలా మంచిది. మజ్జిగ కూడా, పెరుగు మజ్జిగ తప్పనిసరి పిల్లలకి ఇస్తూ ఉండాలి. దీనివల్ల వాళ్ళకి ఏమైనా జలుబు చేయడం కానీ అలాంటివి ఏమైనా ఉంటే దగ్గు, గొంతులో నొప్పి అలాంటివి ఏమైనా ఉంటే మన హోమియో మందు దానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఆ హోమియో మందులు ఏంటేంటివో కూడా కొన్ని చెప్తాను మీకు. Bryonia, Rhus tox, Ferrum phos, Chamomilla. Chamomilla అంటే పిల్లలు తరచూ చికాకు పెట్టడము, ఏడిపించడము, ఎత్తుకోవడం అనడము, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళకి క్యామమిల్లా బాగా పనిచేస్తుంది. తర్వాత బ్రయోనియా వచ్చి చల్ల నీళ్ళు తాగడం, పిల్లలు ఒక్కోసారి సడ ఫ్రిడ్జ్లో నీళ్ళు డైరెక్ట్గా నీళ్ళు తాగడం, చల్ల నీళ్ళు తాగగానే గొంతు పట్టేయడము, అలాంటివి జరిగినప్పుడు బ్రయోనియా లేదా రస్టాక్స్. నీరసంగా ఉండడం, రస్టాక్స్లో నీరసం ఎక్కువగా ఉంటుంది, అలా నీరసంగా ఉండడము, డల్గా ఉండడం పిల్లలు. కొందరు పిల్లలు మరీ డల్గా ఉండి పని చేయాలనిపించదు, స్లగ్ స్లగ్గిష్నెస్ అంటారు, లేజినెస్, స్లగ్గిష్నెస్, ఇలాంటివి లక్షణాలు ఉన్నప్పుడు జెల్సీమియం కూడా బాగా పనిచేస్తుంది. బయట పదార్థాలు కూడా పెట్టకుండా ఉంటే చాలా మంచిది. ఇంట్లోనే అల్పాహారం చేసి, ఈ వేసవికాలంలో ఇంట్లోనే అల్పాహారం చేయడము, వీలైనంత వరకు పండ్ల జ్యూసులు అలాంటివి చేసి తినిపిస్తూ ఉండాలి పిల్లలకి. ఇంకా పెద్దవాళ్ళైతే తప్పనిసరి పనులకు వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాళ్ళ వాళ్ళ వెంట కనీసం రెండు బాటిల్స్ నీళ్ళు పెట్టుకొని వెళ్ళాలి. లేదా వాళ్ళకి ఎక్కడైనా కొబ్బరి నీళ్ళు దొరుకుతాయంటే కొబ్బరి నీళ్ళు తాగడము, లేకపోతే ఫ్రూట్ జ్యూస్ తాగడము, మజ్జిగ. ఇప్పుడు వేసవికాలంలో మనకు తరచూ మజ్జిగ దొరుకుతూ ఉంటుంది, అందరూ మజ్జిగ పెట్టు పెట్టుకుంటూ ఉంటారు. సో మజ్జిగ తీసుకోవడం కూడా చాలా మంచిది. సో ముందుగా మనకు ఏంటి వేసవి కాలంలోంచి మనము జాగ్రత్తలు తీసుకోవాల్సింది, మన బాడీ డీహైడ్రేట్ కాకుండా చూసుకోవడం ముఖ్యం. Dehydration వల్ల మనిషి నీరస పడిపోవడము, మెదడుకి ఆక్సిజన్ కానీ గ్లూకోజ్ అందకపోవడం కూడా జరుగుతుంటాయి. ఎప్పుడైతే గ్లూకోజ్ అందని టైంలో మన బ్రెయిన్కి, మన మెదడుకి గ్లూకోజ్ అందలేదనుకోండి, వెంటనే తల తిరగడం, కళ్ళు తిరిగి పడిపోవడం జరుగుతాయి. అప్పుడు పడిపోయిన వెంటనే అతనికి కాసేపు పడుకొని ఇవ్వాలి. ఎందుకంటే పడుకున్న పొజిషన్లో బ్రెయిన్కి ఆక్సిజన్ లెవెల్ కానీ గ్లూకోజ్ కానీ సప్లై అవ్వడము జరుగుతూ ఉంటుంది. తర్వాత ఒక ఐదు పది నిమిషాలు అయిన తర్వాత వాళ్ళకి ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ లేకపోయినా కనీసం నిమ్మకాయ నీళ్ళు కానీ, లేదా బెల్లం నీళ్ళు కానీ, కొబ్బరి నీళ్ళు కానీ, ఓఆర్ఎస్ ఉంటే ఓఆర్ఎస్, లేదా ఎలక్ట్రోలైట్ ఉంటే ఎలక్ట్రోలైట్, అది తాగించినా కూడా కొంచెం చాలా మటుకు ఉపశమనం కలిగిస్తుంది. ఇంకా జ్వరాలు జ్వరాలు అయితే మనము ఈ వడదెబ్బకి జ్వరం రావడము, టైఫాయిడ్, తర్వాత చికెన్ పాక్స్, ఇలాంటివి మనము తరచూ చూస్తూనే ఉంటాము. ఈ జ్వరాలు వాటి లక్షణాలు చూసుకోవాలి మనం. జ్వరం ఎలా ఉంది అంటే కంటిన్యూస్గా హై ఫీవర్ ఉందా లేదా లో గ్రేడ్ ఫీవర్ ఉందా, అది కూడా జాండీస్ కూడా జాండీస్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. టైఫాయిడ్ వల్ల జాండీస్ అవ్వడము అలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా చూస్తుంటాం. అప్పుడు వెంటనే హోమియో మందు కానీ లేదా డాక్టర్ని సంప్రదించడం చాలా ముఖ్యం. ఎందుకంటే టైఫాయిడ్ మనకు తెలుసు, టైఫాయిడ్ వల్ల అది హై స్టేజ్కి, ఎక్స్ట్రీమ్ స్టేజ్ అంటే సివియర్ స్టేజ్కి వెళ్ళినప్పుడు బ్రెయిన్ ఎఫెక్ట్ అవుతుంది. తర్వాత బ్రెయిన్ స్ట్రోక్ రావడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి మనము జా ముందు జాగ్రత్తగా వెంటనే డాక్టర్ని సంప్రదించడము, సరైన మందు వేసుకోవడము, అంటే డాక్టర్ని సంప్రదించి వేసుకోవడమే మంచిది. ఇంకా కళ్ళకి కళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు? కళ్ళని చల్లనీళ్ళతోటి చేతిలో కొంచెం చల్లనీళ్ళు తీసుకొని ఆ కళ్ళని ఆ నీళ్ళలో ఉంచి అలా చల్లనీళ్ళలో అలా రెండు మూడు సార్లు అలా తిప్పాలి. ఆ చల్లనీళ్ళు మొహం మీద కాస్త అప్పుడప్పుడు రెండు గంటలకు ఒకసారి అప్పుడప్పుడు చల్లనీళ్ళతో మొహం కడుక్కుంటూ ఉంటే కూడా ఆ వేడి అనేది తగ్గుతుంది. సో ఇలాంటి అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ వేసవికాలం వెళ్ళేంత వరకు చక్కగా పండ్ల రసాలు, అల్పాహారము, పోషక విలువలున్న కూరగాయలు ఇవన్నీ తీసుకొని మనము ఏ అనారోగ్యము మనకు రాకుండా చూసుకోవడము, కాపాడుకోవడము మన బాధ్యత. శక్తి త సరిగ్గా లే బలహీనపడడము, దానివల్ల మనకి ఏదైనా జబ్బులు చేస్తే వెంటనే వైద్యుని సంప్రదించండి, మందులు వేసుకోండి సమయానికి, తప్పకుండా తగ్గిపోతుంది. అప్పుడు పిఎంసి ఛానల్ వాళ్ళకి నా కృతజ్ఞతలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నేను మళ్ళీ మీ ముందుకి ఇంకొక టాపిక్ తోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు మరి.